అందుకే దీన్ని నేచురల్ స్వీట్నర్ గా వాడతారు. రోజుకు ఓ టేబుల్ స్పూన్ మేర ఈ ఆకులు వాడితే చాలు, షుగర్ కంట్రోల్ అవుతుందని చాలా అధ్యయనాలు చెప్పాయి. అయితే కేవలం షుగర్ మాత్రమే కాదు, క్యాన్సర్ రాకుండా ఉండాలన్నా ఈ ఆకులు చాలా బాగా పనిచేస్తాయని జపనీస్ స్టడీలో తేలింది. క్యాన్సర్ కణాలను అడ్డుకోవడంలో స్టీవియా లీవ్స్ శక్తివంతమైన ఆయుధంలా పనిచేస్తాయని వివరించింది. మరి ఈ ఆకుల్లో అంత శక్తి ఎలా ఉంది? ఏ గుణాల వల్ల క్యాన్సర్ ని అడ్డుకోగలుగుతున్నాయి? ఈ వివరాలు ఇప్పుడు చూద్దాం. వీటినే మధుపత్రి అని కూడా పిలుస్తారు. కేవలం షుగర్ ని కంట్రోల్ చేయడానికే పనికి వస్తాయనుకున్న ఈ ఆకులతో క్యాన్సర్ ని కూడా అడ్డుకోవచ్చని ఓ అధ్యయనం వెల్లడించింది. జపాన్ లో కొంతమంది శాస్త్రవేత్తలు చేసిన రీసెర్చ్ లో ఇది వెల్లడైంది. ఫర్మెంట్ చేసిన స్టీవియా ఆకుల్లో యాంటీ క్యాన్సర్ గుణాలను గుర్తించారు. అయితే దీనిపై ఇంకా లోతుగా పరిశోధనలు జరుగుతున్నాయి. ఇప్పుడు ప్రాథమికంగా గుర్తించిన కొన్ని విషయాలను పంచుకున్నారు సైంటిస్టులు. భవిష్యత్తులో క్యాన్సర్ ని జయించడంలో స్టీవియా లీవ్స్ కీలక పాత్ర పోషించే అవకాశాలున్నాయని చెప్తున్నారు. అయితే ఈ థెరపీ చేసినా కూడా బతికిన వారు కనీసం పది శాతం మంది కూడా ఉండరు. అంతగా ప్రాణాలు తీసేస్తోంది ఈ ప్యాంక్రియాటిస్ క్యాన్సర్. ఇలాంటి ప్రాణాంతక క్యాన్సర్ ని అడ్డుకోవడంలో స్టీవియా లీవ్స్ చాలా బాగా పనిచేస్తున్నట్టు జపనీస్ సైంటిస్టులు గుర్తించారు. స్టీవియా మొక్కలు ఎక్కువగా సౌత్ అమెరికాలో ఉంటాయి. వీటిలో నేచురల్ షుగర్ ఉంటుంది.